హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. ఇవాళైతే సింపుల్గా టేస్టీగా ఉండే టమాటా మిల్ మేకర్ మునక్కాడ కర్రీ అయితే చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ముచ్చట్లు మిస్ అవుతున్నట్టున్నారు కొంతమంది, ఎందుకంటే నా వ్యూ నా వ్యూస్లలో అర్థమైపోతుంది. నన్ను ఫాలో అయ్యే వ్యూ వ్యూస్ అనేది తగ్గిపోయింది. కొత్త వ్యూస్ వ్యూ వాళ్ళైతే వస్తున్నారు. చూడాలి మరి ఎట్లుంటుందో. చూస్తారు కదా, మా చిన్నోడు ఆరు గంటలకు లేచిండు, రాత్రి పదిహేడు దాకా కవర్లు వేసిండు బుక్కుకు. ఆ తర్వాత పొద్దున్న లేచి లేపమన్నాడు, లేపిన. వాడైతే కవర్లు స్టిక్కర్లు అని అతకబెడతాడు. వాడు ఏది చెప్తే అది వింటాడు, వాళ్ళ మేడం ఏది చెప్తే అది వింటాడు, మాట పడడు. ఇక మా పెద్దోడు అపోజిటు, ఏ మాట పడ్డాడు దులుపుకుంటాడు, ఇట్లా అనుడుతోనే అట్లా దులిపేసుకుంటాడు. వాళ్ళు నా లెక్క, మా చిన్నోడు నా లెక్క, గట్లయితుంటుంది. చూస్తారు కదా. ఇవాళైతే పిల్లలకు బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇంట్లో యాడ్ చేస్తలేను, రేపటి వీడియో యాడ్ చేస్తా. ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుందని కొంతమంది అంటారు. అంటే మన ఒపీనియన్ మనకు ఉండాలి, కానీ ఎదుటి వాళ్ళ ఒపీనియన్ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. అందుకని చెప్పి ఇవాళైతే సింపుల్గా ఒక కర్రీ అయితే మీకు చూపిస్తాను. మునక్కాడ మిల్ మేకర్ టమాటా కర్రీ సింపుల్గా. ఎందుకంటే మనం స్కూల్కి పోయేటప్పుడు తొందర తొందర చేయాలంటే మన వల్ల కాదు కదా. అంటే లేటుగా పెద్ద పెద్ద రెసిపీస్ అంటే మనకు కాదు కాబట్టి ఇట్లా సింపుల్గానే హెల్తీగా చేసే వంట అయితే మీకు చూపిస్తా. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నా, మంచిగా సన్నగా కడిగేసుకుంటాను. టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకుంటాను. ఎందుకంటే మన పొద్దున్న లేచి తొందర తొందరగా వాటిని కడిగేసి వాటిని ఫ్రై చేసి అవంతా ఉడకేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఇట్లా మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంతమంది అయితే అక్క మీ ముచ్చట్లు మిస్ అవుతాను అని అంటారు. ఒక సిస్టర్ అయితే కొన్ని రోజులు అడుగుతుంది గులాబ్ జామ్ చేసి చూపి అక్క అని చెప్పి. నాకు ఆ గులాబ్ జామ్ల పౌడర్ దొరకలేదు. రవ్వల రవ్వతోని గులాబ్ జాములు చేస్తా, కానీ అది మన గులాబ్ జామ్ షేప్లో అయితే రాదు, రౌండ్ షేప్లో రాదు. మనము రస్మలై ఉంటుంది కదా, ఆ షేప్లో వస్తుంది, లేకపోతే కోన్ షేప్లో వస్తుంది. వీలుంటే ఖచ్చితంగా చూపిస్తా సిస్టర్, ఇయ్యాల కాకపోయినా రేపైనా అట్లా ఖచ్చితంగా చూపిస్తా. నా వీడియోస్ ఫాలో అవుతూ నాకు అక్క మీరు కుకింగ్ వీడియోసే పెట్టండి అక్క అని చెప్పి కొంతమంది, కొంతమంది ముచ్చట్లు మిస్ అవుతాం అక్క అని చెప్పి కొంతమంది నన్ను ఇట్లా ఆదరిస్తారంటే నాకు మంచిగా అనిపిస్తుంది. చూస్తారు కదా, మాటల మాటల పడి నువ్వు ఉల్లిపాయలు అయితే కడిగేసుకున్నా, సన్నగా కడిగేసుకున్నా. ఇక్కడ టమాటాలు అయితే మిక్సీ పట్టేస్తాను. మీరు కూడా తొందరగా టిఫిన్ అయిపోవాలి, లంచ్ అయిపోవాలి, పిల్లలకు బ్రేక్ఫాస్ట్లు అయిపోవాలంటే నా వీడియో చూడండి, మంచి హెల్తీగా చూపిస్తా. అంతేకాకుండా కొత్త రెసిపీస్ మీకు మీకోసం నేను చూపిస్తూనే ఉంటా. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే సప్ సపోర్ట్ చేస్తూ నాకు ఒక లైక్ ఇస్తారని అనుకుంటానా. లైక్ ఇస్తే నాకు నా రెసిపీ నచ్చింది అని అని అర్థమవుతుంది. అట్లా అందుకని అడుగుతానా. చూస్తారు కదా, ఇక్కడ మిల్ మేకర్ అయితే తీసుకుంటాను, ఎక్కువేం తీసుకుంటలేను. కొన్ని ఒక చిన్న ఏమంటారు గ్లాస్ అంటే ఒక ముట్టి బారు ముట్టి బారు తీసుకుంటానా. ఇక్కడైతే ములక్కాడలు ఉన్నాయి, ములక్కాడలతోని పప్పు చేసిన నిన్న. ఆ రెసిపీ అయితే మీతో యాడ్ చేయలేదు, ఇంకా షేర్ చేసుకోలేదు. ఇంకొక ములక్కాడలు ఇంకో నాలుగు ఉన్నాయి, అవి అయితే కడిగేస్తాను. ఇక్కడ సన్న మంచిగా లేత ములక్కాడలు అయితే మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అక్కడ టమాటాలు అయితే మంచిగా మిక్సీ పట్టేసుకున్నా.
ఇక నేను పొద్దులేసుడుతోనే సాఫ్రాన్ వాటరు లేకపోతే గ్రీన్ టీ తాగుతున్న విషయం మీకు తెలిసిందే కదా. ఇక్కడైతే మరి రెసిపీలోకి అయితే పోదాము. ఫస్ట్ అయితే గిన్నె పెట్టిన, గిన్నె పెట్టిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటాను. ఇది పల్లి ఆయిల్. వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ వేడైన తర్వాత మనం ఎప్పుడు కానీ టమాటాల కర్రీలు చేసినప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. దానివల్ల ఫ్లేవర్ అనేది మస్తు టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కానీ టమాటాలు వేసినప్పుడు కర్రీ చేసేటప్పుడు వెల్లుల్లి వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను మంచిగా కచ్చపచ్చగా దంచుకున్న ఒక నాలుగైదు వెల్లుల్లి అయితే వేసుకుంటాను. వెల్లుల్లి వేసుకున్న తర్వాత మనము జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాము. చూస్తారు కదా, జీలకర్ర వేసుకున్న ఆ తర్వాత ఆవాలు వేసుకుంటా. ఇవి మంచిగా ఫ్రై అయ్యి వాటి లోపల లోపల ఉన్న ఆయిల్ అంతా పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పటి వరకు మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మన సన్నగా గడి చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసుకోవాలి. మస్తు హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడు ఇట్లాంటి రెసిపీ చేసుకోవచ్చు. చూస్తారు కదా, పచ్చిమిర్చి అయితే వేసుకున్నా, దాంతోపాటు సన్నగా గడి ఉల్లిపాయలు వేసుకుందాము. అయితే నిన్న మా స్కూల్ అంటే మా పిల్లలు స్కూల్లో డ్రాప్ చేసి నేను వస్తా అంటే, అంటే నిన్నైతే మేము బండి మీద పోలేదు, నా బండి మా ఆయన తీసుకున్నాడు. కాబట్టి నేను నడుచుకుంటూ వస్తా అంటే ఒక ఆమె మీకు తెలుగచ్చా అని అడిగింది. అచ్చు అని చెప్పిన. అయితే ఇక అకౌంట్లో పైసలు తీయరా ఏటీఎం నుంచి అన్నది. నిజంగా గింతగానం చదువుకున్నా కానీ, డిగ్రీ వరకు చదువుకున్నా కానీ నాకు అకౌంట్ తెలియదు, ఏటీఎంలో పైసలు తీసుడు తెలియదు, ఒకరికి పే అంటే అమౌంట్ పే చేయడం తెలియదు, ఫోన్పే అంటారు కదా అది చేయడం తెలియదు, నాకు ఏమీ తెలియదు. అంతేకాకుండా నిన్న కొత్త నిన్న ఫస్ట్ టైం నేను ఆటోలో పోయినా, కనీసం ఒక ఇరవై సంవత్సరాల నుండి ఆటో అయితే ఎక్కలేదు. ఇప్పుడు నిన్న ఎక్కిన, ఎక్కిన తర్వాత ఆ ఆటో అతను కూడా చూసి నన్ను స్టన్ అయిపోయాడు. ఏందమ్మా ఫస్ట్ టైం మీరు ఆటో ఎక్కడం అన్నాడు. ఎందుకంటే నాకు ఆటో ఎక్కిన తర్వాత అది ఏదో డోర్ తీసేది ఉంటుంది కదా, దానికి బటన్ ఉన్నది, ఆ బటన్ ఎట్లా అని అడిగిన అడుగుతూ ఆయన స్టన్ అయిపోయిండు. కొంచెం అయిన తర్వాత నాతోనైతే ఆటోలో మాట్లాడిండు. మీరు ఫస్ట్ ఎక్కుతారా అమ్మా, ఫస్ట్ ఎక్కిర్రా ఆటో అని అన్నాడు. అవును అని చెప్పిన. మీరు ఆ డోర్ తీయమన్నప్పుడే డోర్ ఎట్లా తీస్తారని అడిగిన అడిగినప్పుడే నాకు అర్థమైపోయింది మీరు ఫస్ట్ టైం ఆటో ఎక్కినట్టున్నారని అన్నాడు. అట్లయితే ఉంటుంది ఇంట్లో ప్రపంచం, మీ బయట ప్రపంచం మర్చిపోయి. నేను ఇరవై సంవత్సరాలు అవుతుంది, కనీసం పదిహేను ఇరవై సంవత్సరాలు అంత పట్టించుకోలేదు. చూస్తారు కదా ఇక్కడ మాట్లాడి నేనైతే ఉల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ అయిపోయినాయి. బ్రౌన్ అయిపోయిన తర్వాత మనం అప్పుడు మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. వేసుకున్న తర్వాత అది కూడా మంచిగా మగ్గిపోయింది. ఆ తర్వాత మునక్కాడలు అయితే వేసుకుందాము. మునిగేకి పల్లి వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ఇంట్లోనే మిల్ మేకర్ కూడా వేసుకుందాం. మిల్ మేకరు మునిగేకి పల్లి రెండు ఒకటేసారి వేసుకుంటానా, ఎందుకంటే అందులో ఉప్పు కారం మసాలాలు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయలు మంచిగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నేను మునక్కాడలు దాంతోపాటు మిల్ మేకరు, ఇవి మస్తు హెల్త్కు మంచిది. పిల్లలకు, మగ పిల్లలకు, ఆడపిల్లలకు, మనకు ఈస్ట్రోజన్ లెవెల్స్, టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి పెంచడం కోసం మంచిగా పనికొత్తది. హై ప్రోటీను. చూస్తారు కదా, గిట్లయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత వీటికి సరిపడా ఉప్పు కారం వేసుకుందాం. ఎందుకంటే మంచిగా ప సప్పగుంటే మంచిగా ఉండేది కాబట్టి మనకు ఉప్పు కారం, ఇక్కడైతే కారం వేసుకుంటానా. నాకు ఎంత కారం తింటారో మీరు అంత కారమే తీసుకోండి. ఎర్ర కారమే తీసుకుంటానా కలర్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకున్న. పసుపు ఒక టేబుల్ స్పూన్, దాంతోపాటు జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోండి. దాని తర్వాత నేను కారం కోసం ఇంకొక కారం పౌడర్ వేసుకుంటాను. చూస్తారు కదా, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ వేసుకుంటాను. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుందాం. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకోవడం వల్ల వాటి లోపల ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా పోయి మంచిగా టేస్టీగా ఉంటుంది. మునక్కాడ కానీ మిల్ మేకర్ కానీ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మునక్కాడతోని మిల్ మేకర్తో ఎన్నో రకాల రెసిపీలు చేయొచ్చు. వీలుంటే ముందు ముందు మీకు చూపిస్తా. ఖచ్చితంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే సపోర్ట్ చేసినట్టు, ఎప్పుడు సపోర్ట్ చేసినట్టు గప్పుడు అట్లనే సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. చూస్తారు కదా, ఇక్కడైతే అన్ని రకాల మసాలాలు వేసుకొని మంచిగా కలుపుకుంటాను. అయితే ఇంట్లో అక్కడ మన మనకైతే ఇక్కడ మనకు డ్రై ఉంది కదా ఈ కర్రీ, అయితే కొద్దిగా వాటర్ పోసుకుందాం. అప్పుడు కొంచెం మగ్గుతాయి కూడా. డైరెక్ట్ అయితే మనము టమాటాల పేస్ట్ అయితే ఇంకేయలేదు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత వేసుకుందాము. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని కలిపేసుకొని ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. అప్పుడు మనకు ఆయిల్ అనేది మీదికి వస్తుంది, మంచిగా కూడా ఉడుకుతాయి. చూస్తారు కదా, మంచిగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పోయి మంచిగా టేస్టీగా ఉంటుంది. మిల్ మేకర్ దాంతోపాటు మునక్కాడ. చూస్తారు కదా, ఇక్కడ కొద్దిగా నేనైతే వాటర్ పోసుకుంటా. ఈ విధంగా వాటర్ పోసుకుందాం. ఉప్పు కూడా వేసుకుంటానా, సరిపడా ఉప్పు వేసుకుందాం. అంతకుముందు ఉల్లిపాయలు వేసుకున్నా కానీ వీడికి సరిపడా ఉప్పు వేసుకోలేదు. వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనమైతే నీళ్ళు పోసుకుందాము. చూస్తారు కదా, ఇక్కడైతే నేను నీళ్ళు పోసుకుంటా, మీరైతే చూడండి. చూస్తారు కదా, కొద్ది కొద్దిగానే వేసుకుంటాను, బాగా వేసుకుంటలేను నీళ్ళు. ఈ విధంగా వేసుకొని మనము మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నుంచి ఐదు ఎనిమిది నిమిషాల వరకు మూత పెట్టేసుకుందాము. అయితే ఆమె చదువుకోలేదు. నేను వస్తాడు స్కూల్ నుంచి వస్తా అంటే ఆమె అడిగింది అని చెప్పిన కదా, ఏటీఎం పైసలు తీసేవా సిస్టర్ అని అడిగింది నన్ను. కానీ ఆమె చదువుకోలేదు, నేను చదువుకున్నా. మా ఆయనతో చెప్పిన, చదువు రానోళ్ళు ఎట్లున్నారో నా బతుకు కూడా అట్లనే ఉన్నది. నేను చదువుకో ఎంత చదువు చదువుకొని నాకు ఏటీఎంలో పైసలు తీయడం తెలియదు, ఎవరికైనా అకౌంట్లో పైసలు వేసుడు తెలియదు, ఏందో అని చెప్పి నేనైతే మా ఆయన అన్న, అదే ఉన్నదే నేను నేర్పుతలే, అదేం చెప్తలే అన్నాడు. ఇక అది మర్చిపోయిండు, ఇక నేను కూడా మర్చిపోయినా. ఒక అట్లయితే ఉంటుంది. నిజంగా ఒకరి మీద డిపెండ్ అయి ఉన్నాం అనుకోండి, మనకి ఏమీ తెలియదు. ఏవి ఎవ్వరు ఎవ్వరు లేకపోతే నిజంగా ఒంటరిగా ఉండేటోళ్ళు ధైర్యంగా ఉంటారు. ఎప్పుడైతే ఒకరి మీద ఆధారపడతామో ఖచ్చితంగా మనం వాళ్ళ మీదనే ఆధారపడాల్సి వస్తుంది. మనం ఏమి నేర్చుకోలేము, ఏమి కొత్తగా తెలుసుకోలేము, బయట ప్రపంచం కూడా తెలియదు. నిజంగా నాకు పెళ్ళయి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలల్లా మొత్తం కూడా మా ఆయన మీద ఆధారపడ్డా. పెళ్ళి కాకముందు ఆరు సంవత్సరాలు కూడా మా ఆయన మీద ఆధారపడ్డా. ఎందుకంటే ఏడికి పోవాలన్నా మా ఆయననే నాకు అప్పుడు లవ్ చేసుకున్నాం కదా, ఏడికి కాలేజీకి పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా మా ఆయనని తీసుకుపోయేటోడు. నేను చెప్తాను కదా, అందుకే ఇరవై సంవత్సరాలుగా నాకు ఆటో తెలియదు, బస్సు తెలియదు, ఏమీ తెలియదు. మా ఆయన మీద అట్లా డిపెండ్ అయిపోయినా. చూస్తారు కదా, మాటలు మాట్లాడడం మర్చిపోయా చెప్పడం. ఇక్కడైతే మంచిగా మగ్గిపోయింది. మిల్ మేకర్ను drumsticks, ఏమంటారు మునక్కాడ, ఇవి అయితే మంచిగా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా టమాటాలు, అవి అయితే ఇల్లు వేసేసుకుందాము. గ్రేవీ అయితే మంచిగా పేస్ట్ అయితే చేసుకోవాలి, బాగా తిక్ మంచిగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇట్లా పేస్ట్ చేసుకున్న తర్వాత మనమైతే కలుపుకుందాము. మంచి కలర్ఫుల్ కనబడుతుంది కదా, టేస్ట్ కూడా గట్లనే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి ఎప్పుడు చూడు అవే కూరలు అయితే తీయకండి. పిల్లలకు మనకే తినబుద్ధి కాదు, ఒక కూర తింటే అది ఇంకో రోజు తినాలంటే తినబుద్ధి కాదు. కాబట్టి పిల్లలకు హెల్తీగా ఇవ్వడానికి ట్రై చేయండి. ఎప్పుడు బయట ఫుడ్లు కూడా ఇవ్వకండి. కొంచెం కష్టపడితే అయిపోతుంది, పిల్లల కోసమైనా మన కోసమైనా. మనం బయట పెట్టే ఫుడ్లకు పెట్టే బదులు పైసలు మన ఇంట్లో ఫుడ్లకు కొంచెం ఒక ఒక రెండు మూడు నిమిషాలు ఎక్కువ పడుతుంది అనుకుంటే టైము, కానీ హెల్తీగా ఇచ్చినట్టు ఉంటుంది కదా. పిల్లల ఆరోగ్యం కూడా తొందరగా పాడు కాదు. ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా అటాక్ అంటే తట్టుకునే శక్తి ఉండాలి కదా మనకు, అవి అట్లయితే ఉంటుంది. ఇక్కడైతే మంచిగా టమాటాలు అయితే మిక్సీ పట్టుకున్న దాన్ని వేసుకున్నా, వేసుకుని మంచిగా కలుపుకున్నా. కలుపుకున్న తర్వాత టైం అయిపోతుందని చెప్పి రైస్ అయితే ఎక్కిస్తాను. పిల్లలు అయితే స్నానాలు చేస్తారు. ఇంతకుముందు నేను మాట్లాడినా కదా, మా చిన్నోడు స్నానం చేసిండు, ఇక మా పెద్దోడు స్నానం చేస్తాడు. ఇట్లయితున్నది. అటువైపు షిఫ్ట్ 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 చేస్తానా, రైస్ అయితే ఎక్కిస్తా. ఇక ఇట్లయితున్నది. పిల్లల స్కూలు స్టార్ట్ అవ్వడేమో కానీ ఎంత పని పడుతుంది అంటే అంత పని పడుతుంది. నిన్ననైతే నేను మూడు కిలోమీటర్లు మా పిల్లలు నేను నడుచుకుంటూ పోయినాం. మా ఆయన బండి సర్వీసింగ్ ఇచ్చిండు, నా బండి అయితే వేసుకొని పోయిండు. మూడు నిమ్ కిలోమీటర్లు నడుచుకుంటూ పోయినా మా పిల్లలతో పాటు. ఇక గట్లయితున్నది. చూస్తారు కదా, మంచిగా టమాటాలు అయితే మాన్ల నీళ్ళు అన్నీ పోయి మంచిగా దగ్గరకు వచ్చింది. కానీ ఇంకా పర్ఫెక్ట్ అయితే ఉడకలేదు. ఆయిల్ మనకు మీదికి రావాలి, గప్పుడే ఉడికినట్టు. చూస్తారు కదా, మా చిన్నోడు స్నానం చేసి రెడీ అయ్యిండు. వాళ్ళ అన్న తయారవుతాడు. ఇక్కడైతే పాలైతే ఇచ్చేస్తాను పిల్లలకు. బ్రెడ్ అవి తింటారా అంటే తినా అన్నారు. ఉట్టిగా పాలైతే తాగిపోతారు. ఇట్లయితున్నది. పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను, కానీ అది ఇలా యాడ్ చేయలేదు. రేపటి వీడియోలో యాడ్ చేస్తా. మీకు చూపించిన షార్ట్ వీడియోలో అదైతే యాడ్ చేసిన. షార్ట్ వీడియోలో పెట్టి పెట్టిన, లాంగ్ వీడియో అయితే పెట్టలేదు. లెంత్ ఎక్కువ అవుతుందని చెప్తారు, అందుకని చెప్పి ఇట్లయితున్నది. ఇక్కడ మా చిన్నోడైతే పాలు తాగేసి వాడైతే రెడీ అయిపోతాడు. ఇక్కడైతే నా పని నేను చేసుకుంటానా, మా పెద్దోడు తయారవుతాడు. నిజంగా పిల్లలు పిల్లలు మనం చిన్న మన బా మన పిల్లలు మన కడుపులో పడ్డప్పటి నుంచి వాళ్ళు పిల్లలు పెరిగి వాళ్ళ పిల్లలు పెద్దగా అయ్యే వరకు మనకు పనే ఉంటుంది. ఏ రోజు రెస్ట్ అనేది ఉండదు మనకైతే. చూస్తారు కదా, ఇవి ఇట్లయితే రెడీ అవుతుంది. కానీ ఇంకా ఆయిల్ అయితే మీదికి రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉడకలేదు. మనకు మునక్కాడ ఉడకాలి కదా, అందుకని చెప్పి ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మంచిగా ఆయిల్ అయితే మీదికి వచ్చేసి పర్ఫెక్ట్గా అయితే మిల్ మేకర్ మునక్కాడ కర్రీ అయితే టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తారు కదా, ఎంబి ఎంబి అవుతుంది కదా, టేస్ట్ కూడా గట్లనే ఉంటుంది. ఇవి మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా, ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటానా. ఏదైనా సజెషన్ ఉంటే ఇవ్వండి. ఇక రేపటి పెడితే కలుస్తా మరి, అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.